రాష్ట్రంలో ఆదర్శ రైతు వ్యవస్థను ప్రభుత్వం మళ్లీ అందుబాటులోకి తీసుకురాబోతోందని వ్యవసాయ, రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి పేర్కొన్నారు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆదర్శ రైతు వ్యవస్థ ఉండేదని, ఇప్పుడు మళ్లీ పునరుద్ధరణ చర్యలు జరుగుతున్నాయని తెలిపారు. దీని ద్వారా ప్రభుత్వ పథకాలు, యంత్ర పరికరాలు ఆదర్శ రైతులకు అందేలా చూస్తామని చెప్పారు. ఆదర్శ రైతులకు సముచిత గౌరవం ఇస్తామని పేర్కొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు కమిషన్ ఏర్పాటయ్యాక రాష్ట్రంలో పర్యటించి రైతుల ఇబ్బందులపై అధ్యయనం చేశామని ప్రస్తావించారు. ఏడాదిన్నర కాలంలోనే కాంగ్రెస్ సర్కారు లక్షా నాలుగు వేల కోట్ల వ్యవసాయ రంగంపై ఖర్చు చేసిందని కోదండరెడ్డి స్పష్టం చేశారు.
ఒక ఆదర్శ రైతు అనే వ్యవస్థ ప్రతి గ్రామంలో ఉండాలి అనే మాట కమిషన్ మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళినప్పుడు సానుకూలంగా స్పందించి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ గ్రామాలకు వెళ్తది. అక్కడ గ్రామంలో ఉండే రైతాంగాన్ని కలుస్తది. ఆ గ్రామంలో వ్యవసాయం చేసే రైతాంగముల మధ్యన ఎవరైతే అందరికీ అందుబాటులో ఉంటాడో, ఏ వ్యక్తికైతే వ్యవసాయంలో బాగా అనుభవం ఉంటుందో, ఇట్లాంటి గుణగణాలన్నీ చూసి అక్కడనే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆదర్శ రైతు అనే అతన్ని ఒక నియామకం చేయడానికి ఒక గత జీవోను ఆధారంగా కొంత సవరణ చేసి తీసుకుపోతున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా రైతు శ్రేయస్సు, వ్యవసాయంలో లాభసాటి, రైతాంగానికి బాసటగా నిలబడాలనే అభిప్రాయంతో చేసిన ఇప్పటి వరకు కార్యక్రమాలు ఈ ఒక్క సంవత్సరం ఆరు మాసాలలో లక్ష కోట్ల నాలుగు వేల రూపాయలు వివిధ రకాలుగా రైతాంగానికి ఆర్థిక సాయం అందించడం జరిగింది. ఇది భారతదేశంలో ఎక్కడ కూడా ఇంత పెద్ద ఎత్తున రైతాంగాన్ని ఆదుకున్న సందర్భం ఎక్కడ కూడా లేదు.